ఉండొద్దండి. ఎందుకంటే మనం అనుకున్నట్టు బయట పరిస్థితులు అంతా అనుకూలంగా లేవు. ఎక్కడ చూసినా ఘోరాలే, ఎక్కడ చూసినా నేరాలే, ఎక్కడ చూసినా ఇబ్బందులు, ఇరుకులే. అయితే దేవుడు అంటున్నాడు, నాకు మొరపెట్టు, నేను నా దూతను నీకు కావలిగా ఉంచుతాను అంటున్నాడు. ఎవరు మౌనంగా ఉండదు. స్వరాలు ఇప్పుదాం, స్వరాలు ఇప్పుదాం. అడుగు, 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 మొరపెట్టు. ఒకవేళ నీకు ఏదైనా కష్టమున్నా మొరపెట్టు. ప్రభువా, ఇది నా సమస్య, ఒక్కసారి నా సమస్య చూడు ప్రభా, ఒక్కసారి నా బాధ చూడు ప్రభా, ఒక్కసారి నా కుటుంబాన్ని గమనించు ప్రభా, ఒక్కసారి నా బిడ్డలను చూడు ప్రభా, ఒక్కసారి ప్రభా నా ఇంట్లో ఉన్న పరిస్థితిని ఒకసారి గమనించు ప్రభా అని అడుగుదాం. ఎందుకంటే నువ్వు మొరపెడితే నీ మొరను వినే దేవుడు ఆయన, నీ మొరను వినే దేవుడు ఆయన. ఎందుకంటే నువ్వు ఆయన సన్నిధిలో ఉన్నావు, ఆయన మందిరంలో ఉన్నావు, ఆయన ఏర్పరచబడిన గుంపులో నువ్వు ఉన్నావు. ఆయన అదే అంటున్నాడు, నువ్వు ఆషామాషా వ్యక్తివి కాదు, ఆషామాషా బిడ్డవు కాదు, నువ్వు నా సొత్తు, నా బిడ్డవి. నువ్వు నేను ఏర్పరచుకున్నాను, నిన్ను నేను ఏర్పరచుకుని ఉన్నాను, నిన్ను నేను విడిచిపెట్టను అంటున్నాడు. నీ ప్రాణానికి ఏమీ కాదంటున్నాడు ఆయన, నీ కుటుంబానికి ఏమీ కాదంటున్నాడు ఆయన. నీ కష్టాన్ని చూసి నువ్వు భయపడుతున్నావా? అడుగు దేవుని, ప్రభా ఇదిగో ఇది నా కష్టము, ప్రభా ఇది నా బాధ, నాకు అర్థం కావట్లేదు ప్రభా, ఏమి చేయాలంటే ఆలోచన చెప్తాడు ఆయన. ప్రభా ఇది సమస్య అంటే దారి చూపిస్తాడండి. ప్రభా ఇది నా కన్నీరు అంటే కన్నీటిని తుడుస్తాడండి. ఆయన నీ కన్నీటిని నాట్యంగా మారుస్తాడు. నువ్వు మౌనంగా ఉంటే ఏమీ పొందుకోలేవు. అడుగు, అడుగు. అడగమంటుంది నన్ను కాదు, అడగమంటుంది పక్కన వారిని కాదు, అడగమంటుంది వెనక వారిని కాదు, దేవాతి దేవుణ్ణి. ఈ దినమని మనం చూస్తున్నాడు, మనల్ని గమనిస్తున్నాడు. నా బిడ్డ రోదిస్తుంది అని ఆయన చూస్తున్నాడు. నువ్వు కారుస్తున్న కన్నీరు ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు కారుస్తున్న కన్నీరు మామూలుగా అనుకుంటున్నావు. నీ కన్నీటి బొట్టు మందిరంలో పడుతుందంటే ఆయన పాదాలను కడుగుతున్నావు అని అర్థం. నువ్వు కార్చే కన్నీరు ఆయన పాదాలు తాకుతున్నాయి. నిన్ను ఎలా విడిచిపెడతాడు అనుకుంటున్నావు? నిన్ను ఎలా దూరం చేస్తాడు అనుకుంటున్నావు? లోకము దూరమైనా ఆయన నిన్ను దూరం చేయడండి. లోకం నిన్ను నిందించినా ఆయన నిన్ను నిందించడు. లోకంలో ఎన్నో ఎన్నో మనం చూస్తూ ఉన్నాం. అన్ని నటనతో కూడిన ప్రేమలే. నిజమైన ప్రేమ, స్వచ్ఛమైన ప్రేమ, మార్పు లేని ప్రేమ అంటే అది కేవలం యేసయ్య ప్రేమ మాత్రమే. ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. దయచేసి ఎవరు మౌనంగా ఉండొద్దు. ప్రియ సంఘమా, ఈనాడు ఆదివారం పరిశుద్ధ దినము. మన మందిరంలో ఉన్నాం, ఆయన సన్నిధిలో ఉన్నాం. ఆయన యొక్క పాదాల చెంత పట్టుకొని నేను వదలను ప్రభా. యాకోబు అన్నాడు కదా, ప్రభువా నన్ను ఆశీర్వదిస్తే నిన్ను వదులుతా. దేవుడు లేదు యాకోబు నేను పోవాలంటే, లేదు ప్రభువా నాకు ఈ సమస్య ఉందయ్యా, నా వల్ల కావట్లేదయ్యా అంటే, అయినా కూడా దేవుడు చూస్తున్నాడు. ఎందుకో తెలుసా? యాకోబు అడుగుతాడా లేదా, యాకోబు మొరపెడతాడా లేదా, నేను వదిలేయమంటే వదిలేస్తాడా యాకోబు అని పరీక్షించాడండి. ఆ సమయంలో తొడగొట్టి మీద కొట్టినా కూడా వదలలేదు. ప్రభువా నువ్వు నన్ను దీవిస్తేనే, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే, ఈ సమయంలో నువ్వు నన్ను దీవించి ఆశీర్వదిస్తే నీ కాళ్ళు వదులుతానని చెప్పాడు. పట్టుకోండి, ఆయన కాళ్ళు పట్టుకోండి. అయ్యా ఇదిగో ప్రభా నీ కాళ్ళు పట్టుకుంటున్నాను తండ్రి, అయ్యా అయ్యా ఇదిగో నాకున్న సమస్య ఇది ప్రభా, నాకున్న బాధ ఇది ప్రభా. నువ్వు నిద్రలేని రాత్రులు గడుపుతున్నావేమో, టెన్షన్తో కూడిన జీవితాన్ని గడుపుతున్నావేమో. వద్దు, అడుగు, దేవుని అడుగు. ప్రభా, నాకు సహాయం చేయి తండ్రి. అయ్యా, దారులన్నీ మూసుకుపోయినాయేమో, ఎటు చూసినా అప్పు అనే సమస్యని వెనకాల పరిగిస్తుందేమో. విడిచిపెట్టి దేవుడికి, ప్రభా ఇది నా సమస్య. ఒకవేళ నీ శరీరం అనారోగ్య సమస్య ఉందేమో, ఒకవేళ డాక్టర్ చెప్పారేమో ఇది ఇంతే, దీనివల్ల నష్టం అని చెప్పుండొచ్చు, ఆపరేషన్ చేయాలని చెప్పుండొచ్చు, లేకపోతే జబ్బు తగ్గదని చెప్పుండొచ్చు. ఆయన నీకు నార్మల్ రిపోర్ట్ ఇప్పించగలడు. ఎందుకంటే వైద్యులకే పరమ వైద్యుడు అండి, వైద్యులకే పరమ వైద్యుడు. ఆయన ముడితే చాలు, ఆయన హస్తం ముడితే చాలు, ఆయన హస్తం నిన్ను తాకితే చాలు, నీకున్న కన్నీరు నాట్యంగా మార్చబడుతుంది. నీకున్న మార అనుభవం మధురంగా మార్చగలిగిన వాడు ఆయనే నజరేయుడైన యేసు, ఆయనే నజరేయుడైన యేసు. నమ్ము, నమ్ము, విశ్వసించు. నువ్వు అడగకుండా, నువ్వు విశ్వసించకుండా, నువ్వు అడగకుండా ఏమీ పొందుకోలేవు.